ఉమ్మడి అనంతపురం జిల్లాలో గణేష్ నిమజ్జనంలో కొంతమంది యువకులు డమ్మీ పిస్తోల్తో హల్చల్ చేశారు. మడకశిర మండలం గుండుమల గ్రామంలో రాత్రి జరిగిన గణేష్ నిమజ్జనంలో అదే గ్రామానికి చెందిన కొందరు యువకులు నిషేధిత మారణాయుధాలు, తుపాకీ, తల్వార్లతో గ్రామస్తులను భయభ్రాంతులకు గురిచేశారు. ప్రజలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ యువకులను పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. వారి వద్ద నుండి తల్వార్, తుపాకీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
నిన్నటి దినం మడకశిర మండలంలోని జయగుండుమల గ్రామంలో జరిగిన వినాయక నిమజ్జనంలో అదే గ్రామానికి చెందిన పక్క గ్రామానికి చెందిన 7 మంది పిల్లలు నిషేధించబడిన మారణాయుధాలు, కత్తులు, అలాగే ఆన్లైన్లో తీసుకున్న ఎయిర్ పిస్టల్ పెట్టుకొని ఆ ఊరేగింపుల్లో డ్యాన్స్ చేసి ప్రజలకి భయాందోళన కలిగే విధంగా ప్రవర్తించినందుకు గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు ఈరోజు ఆ 7 మందిని అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న కత్తిని అలాగే ఎయిర్ పిస్టల్ని సీజ్ చేసి కేసు నమోదు చేసి విచారణ స్టార్ట్ చేశాము. దీనికి కారకులైన పిల్లల మీద కౌన్సిలింగ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ చేసి ప్రజలకు కూడా ఇలాంటి నిమజ్జనాల్లో కానీ ఊరేగింపుల్లో కానీ నిషేధించబడిన మారణాయుధాలు కానీ ప్రవర్తించడం, ప్రదర్శించడం ప్రజల శాంతికి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా ఉండాలని మీడియా వారి ద్వారా అందరికీ తెలుసు.